గడిచిన ఐదేళ్ల కాలంలో రాజ్యాంగం విలువేంటో తెలిసింది ఈ రాజ్యాంగం పట్టుకునే నేను పాదయాత్ర చేశాను ప్రజలు ప్రజాస్వామ్యంలో సరైన తీర్పు ఇచ్చారు ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది సార్ ఈ మీటింగ్ లో ఉన్నారు కానీ ఐపీఎస్ అధికారులు కేవలం హోమ్ సెక్రటరీ గారు తప్ప ఎవరు లేరు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పాను ఇది ఎందుకు చెప్పానంటే గడిచిన ఐదు సంవత్సరాలు రాజ్యాంగం విలువేంటో తెలుసుకునే మొదటి వ్యక్తిని నేను నేను చదువుకున్నప్పుడు రాజ్యాంగం గురించి మాట్లాడేవాళ్ళం నేర్చుకునేవాం కానీ రాజ్యాంగం విలువేంటో నేను ఈ పుస్తకం పట్టుకుని పాదయాత్ర చేస్తాం జరిగింది నేను ఆ రోజు అధికారులతో మాట్లాడేటప్పుడు కూడా ఎక్కడ మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ కూడా ఇప్పటికట్లనే ఉంది దీంట్లో మనం చూస్తే రైట్ టు ఫ్రీడమ్ ఆర్టికల్ నైన్టీన్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఏదైతే రాజ్యాంగం మనకు కల్పించిందో అది నేను పాదయాత్ర ప్రారంభిస్తాం కానివ్వండి దాని ముందల గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అధికారులు అది సరిగా పాటించలేదు అందుకే ప్రజలు ప్రజాస్వామ్యంలో తీర్పిచ్చారు రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత అధికారులందరిపైన ఉంది ప్రజాప్రతినిధుల పైన కూడా 잘라잘라 చ ా 차가, 차가,